Welcome to Rajaneethi. 1984లో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు ఢిల్లీలో సిక్కుల మీద పెద్ద ఎత్తున దాడులు జరిగినాయి. ఈ దాడుల్లో కొన్ని వేల మంది, దాదాపు 2800 మందికి పైగా చనిపోయారు. ఇది అధికారిక లెక్క, అనధికారికంగా ఇంకా చాలామంది చనిపోయి ఉండొచ్చు. ఈ దాడుల్లో అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో యువనేతలుగా ఉన్న కొంతమంది ఈ దాడులకు నాయకత్వం వహించారు. కేంద్ర మంత్రులుగా పనిచేసిన హెచ్కేఎల్ భగత్, జగదీష్ టైట్లర్తో పాటు ఎంపీలుగా పనిచేసిన sajjan kumar, లలిత్ మాకెన్ వీళ్ళందరూ ప్రమేయం ఉందని అప్పట్లో ఒక కమిషన్ వేశారు, నానావతి కమిషన్ అని. ఈ నానావతి కమిషన్ వీళ్ళని దోషులుగా నిర్ధారించింది. హెచ్కేఎల్ భగత్ అయితే 6 సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు, 22 ఏళ్ల పాటు కేంద్ర మంత్రిగా పనిచేశారు. అలాగే జగదీష్ టైట్లర్ కూడా కేంద్ర మంత్రిగా పనిచేశాడు. sajjan kumar ఎంపీగా ఉన్నాడు, లలిత్ మాకెన్ కూడా ఎంపీగా పనిచేశారు. ఇందిరాగాంధీ హత్యకు కారణం అందరికీ తెలిసిందే. ఆపరేషన్ బ్లూ స్టార్ నిర్వహించారు పంజాబ్లో తీవ్రవాదాన్ని అణిచేసేందుకు. స్వర్ణ దేవాలయంలోకి మిలిటరీని పంపించారు. దాంతో సిక్కులు మేము పవిత్రంగా చూసుకునే స్వర్ణ దేవాలయంలోకి మిలిటరీ వెళ్ళిందని మనస్తాపానికి గురయ్యారు. ఆమె అంగరక్షకులైన సిక్కులు చంపేశారు. పర్యవసానంగా సిక్కుల మీద దాడులు జరిగినాయి. ఈ కేసులో ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు పేర్లలో కూడా లలిత్ మాకెన్ అనే ఆయన మనకి ఉమ్మడి రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసిన శంకర్ దయాళ్ శర్మ గారికి అల్లుడు. ఈ అల్లర్లకు ముందు ఆయన కౌన్సిలర్గా ఉండేవాడు. ఆ తర్వాత అల్లర్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన ఎంపీ అయ్యారు. కాకపోతే ఎంపీ అయిన 6 నెలలకే సిక్కు తీవ్రవాదులు ఆయన కాల్చి చంపారు. ఇక జగదీష్ టైట్లర్ అయితే ఇతను కూడా కేంద్ర మంత్రిగా పనిచేశాడు. ఈ జగదీష్ టైట్లర్ కూడా దాడుల్లో పాలు పంచుకున్నాడని నానావతి కమిషన్ పేర్కొన్నప్పటికీ సిబిఐ మాత్రం ఈయన ఆ కేసు నుంచి పక్కన పెట్టేసింది, ఈయనకు సంబంధం లేదని తేల్చేసింది. 2012లో అనుకుంటా, 11లోనో 12లోనో నిర్దోషం చెప్పేసింది. హెచ్కేఎల్ భగత్ ఆయన అనారోగ్య కారణాలతో చనిపోయాడు విచారణ జరుగుతుండగానే. ఈ సజ్జన్ కుమార్కి ఇప్పుడు జైలు శిక్ష పడింది. అంటే 2018లో ఒక కేసులో జైలు శిక్ష ఢిల్లీ హైకోర్టు విధించింది, యావజ్జీవిత కారాగార శిక్ష. ఇప్పుడు ఇంకొక కేసులో, ఈ కేసు ఏంటంటే ఒక సిక్కు ఫ్యామిలీ వెళ్తుంటే తండ్రి కొడుకుల్ని సజీవంగా కాల్చి చంపారు. కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు. 14 మంది సాక్షులు sajjan kumar నాయకత్వంలో గుంపు ఈ పని చేసిందని సాక్ష్యం చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు జీవిత ఖైదు విధించింది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే సజ్జన్ కుమార్కి ఆ గొడవలు జరిగినప్పుడు ఎంతో దాదాపు 40 ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు 40 ఏళ్ల తర్వాత ఆయనకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది.
అంటే దాదాపు 40 ఏళ్ల పాటు సుదీర్ఘంగా విచారణ జరిగింది. కింద కోర్టు నుంచి ఇంకో కోర్టు, ఇంకో కోర్టు నుంచి ఇంకో కోర్టు, చివరికి సుప్రీంకోర్టు అన్నట్టు అనమాట. ఇది ఒక పెద్ద కేసు, దేశ చరిత్రలోనే అతిపెద్ద విషాదానికి సంబంధించిన కేసు. ఈ కేసులో చాలామంది ప్రముఖ వ్యక్తులు నిందితులుగా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు, హెచ్కేఎల్ భగత్ అయితే చనిపోయాడు, ఆయన కాలం చేశాడు. ఇంకొక ఆయన తీవ్రవాదులు చంపేశారు. ఒక ఆయన నిర్దోషి, ఆయనకు సంబంధం లేదని సిబిఐ ప్రకటించింది. ఇంకొక ఆయనకి శిక్ష పడింది 40 ఏళ్ల తర్వాత. ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. రెండు కోణాలు ఏంటంటే, ఒకటి ఏంటంటే 40 ఏళ్ల తర్వాత అయినా శిక్ష పడింది అనేది. రెండు, ఈ దేశంలో న్యాయస్థానాల పరిస్థితి ఎలా ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం అనేది. మొదటి యాంగిల్లోకి వెళ్తే మనం దాన్ని మన రాష్ట్రానికి అన్వయింపజేస్తే, తప్పులు చేసిన వాళ్ళకి కొన్నేళ్ల తర్వాత అయినా శిక్షలు తప్పవు. ఇప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకునో లేకపోతే న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకులను అడ్డం పెట్టుకునో బయటపడినప్పటికీ ఎప్పటికైనా తప్పదు కారాగారం అనేది ఒక యాంగిల్. మనం అవినాష్ రెడ్డి కేసు తీసుకుంటే, వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి రాష్ట్రంలో వైసీపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని విన్యాసాలు అవినాష్ ఎన్ని విన్యాసాలు చేశాడో అందరం చూసాం. కింది కోర్టు నుంచి పై కోర్టుకి, పై కోర్టు నుంచి సుప్రీంకోర్టుకి, కోర్టులన్నింటినీ ఆడుకున్నాడు అవినాష్. ఆడుకున్నాడనే చెప్పాలి, అరెస్ట్ కాకుండా ఉండటానికి. చివరికి అరెస్ట్ చేయడానికి కర్నూలు వెళ్ళిన సిబిఐ వాళ్ళు ఒట్టి చేతులతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. కానీ ప్రభుత్వాలు, న్యాయస్థానాలు గట్టిగా ఉంటే ఏదో ఒకరోజు ఈ అవినాష్కి శిక్ష తప్పదు. ఇప్పుడు sajjan kumar కూడా అట్లాగే డ్రాగ్ చేశాడు. 84లో జరిగిన అల్లర్లు 89 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మళ్ళీ 91 నుంచి 96 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మళ్ళీ 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నెట్టుకుంటూ వచ్చాడు. 2018లో చెప్పింది, అంటే కేంద్రంలో అధికారం మారింది అప్పటికే. మళ్ళీ ఇప్పుడు 2025లో సుప్రీంకోర్టు ఇంకో శిక్ష వేసింది. అలాగే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డికి కూడా అలాగే జరగవచ్చు. ఇప్పుడు ఆయన మీద 11 సిబిఐ కేసులు, 7, 8 ఈడీ కేసులు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా కొన్ని వందల డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. అంటే డిలే ప్రాసెస్. అంటే ఈ కేసులో డజన్ల కొద్దీ ముద్దాయిలు ఉన్నారు జగన్తో పాటు. వీళ్ళంతా కూడా మాకు సంబంధం లేదని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తారు. ఆ పిటిషన్ల మీద వాదన జరిగి వాటి మీద ఒక తీర్పు వచ్చి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రమేయం మీద జరిగి ఇదంతా కూడా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. అంటే jagan వెనకాల ఉన్న కోర్టులు తీసుకునే న్యాయ కోవిదులు ఇలాంటి సలహాలు ఇస్తారు. డ్రాగ్ చేసడం, టైం కిల్లింగ్ అనమాట. సో ఇలాంటి కుట్రలు ఎన్ని జరుగుతున్నా కూడా రేపు పొద్దున కాలం అనుకూలించకపోతే, ఇప్పుడు కాకపోతే ఇంకో 30 ఏళ్ల తర్వాత అయినా ఖచ్చితంగా దోషులుగా తేలే అవకాశం ఉంటుంది, ఆధారాలన్నీ కనుక సమర్పిస్తే. కాబట్టి తప్పించుకోలేరు అవినాష్ రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా. ఇప్పుడు కాకపోతే ఇంకో 30 ఏళ్లకు 40 ఏళ్లకు ఎప్పటికైనా శిక్షలు పడే అవకాశం ఉంటుంది. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ పనితీరు చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. ఎప్పుడో జరిగిన కేసు, ఒక సామూహిక ఊచకోత కేసు, 40 ఏళ్లకు కూడా ఒక దోషిని దోషిగా నిర్ధారించి శిక్షించలేకపోయారంటే నిజంగా సిగ్గుచేటు.
Like, share and subscribe to Rajaneethi Channel.